మహబూబాబాద్ జిల్లా కురవి మండలం అయ్యగారిపల్లిలో సమీకృత గురుకుల పాఠశాల భవన నిర్మాణానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం పిల్లల భవిష్యత్ గురించి ఏనాడు ఆలోచించలేదని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్నా అభివృద్ధి ఫలాలు అందించి పేద ప్రజల కోసం వారి కలలు నిజం చేస్తూ భరోసానిచ్చే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని అన్నారు. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్, డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్, మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్, మండల యూత్ నాయకులు అనిల్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించే ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అయ్యా, ధనిక తెలంగాణ రాష్ట్రం అని చెబితే చెబుతూ దొరికిన కాడల్లా మీరు అప్పులు చేస్తున్నారు, ఎంత అప్పులు చేశారు అని అనేక పర్యాయాలు అడిగితే ఆనాటి ప్రభుత్వం చెప్పింది ఏందయ్యా అంటే, ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు మొత్తం మీద ఇప్పుడు ప్రభుత్వం చేసిన అప్పులు మూడు లక్షల కోట్లు అని చెప్పారు. తీరా ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత లెక్కలు చూస్తే అది మూడు లక్షలు కాదు, ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు ఉన్నమాట నిజం. ప్రతి నెల ఆనాటి ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చడం కోసం అసలు మిత్తి కలిపి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈనాడు ఈ ప్రభుత్వం బ్యాంకులకి గాని మిగతా సంస్థలకు గాని కడుతుంది. వాటితో పాటు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళల ఈ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చిన ప్రతి మాటని చెయ్యాలి అని చిత్తశుద్ధితో సొల్లు మాటలు చెప్పకుండా రైతన్నలను రాజులు చేస్తామని చెప్పి ఏ ఎన్నికలున్నాయనో ఓట్ల కోసమో రైతులకి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయలేదు. అంతేకాదు, ఆ చేసిన రైతులు ఏదో గత ప్రభుత్వం లాగా ఎన్నికల ముందు చేయలే, ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఆరు నెలలు ఏడు నెలల్లోనే ఈ రుణమాఫీ కార్యక్రమాన్ని చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అంతేకాదు, ఉరేస్తే ఉరే అని ఆనాడు ఆ పెద్ద మనిషి చెప్పేవాడు. కానీ తన ఫామ్ హౌస్ లో రెండు వందల యాభై ఎకరాల మట్టికి ఒరేసి బయట క్వింటాల్ రేటు ఇరవై ఆరు వందల రూపాయలుంటే ఆయన ఒడ్లు మట్టుకు ఐదు వేల రూపాయలకి అమ్ముకున్నాడు. రైతుల మట్టుకి ఒరేయొద్దన్నాడు. ఒరేస్తే నాకు సంబంధం లేదు, మీరే ఒరేసుకోవాల్సి వస్తుందని చెప్పాడు ఆనాడు. అటువంటి పరిస్థితి నుంచి ఒరేసిన రైతులకి భరోసా కల్పిస్తూ ప్రతి క్వింటాలకి తరుగు లేకుండా సన్న వడ్లకి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల అదనంగా ఇస్తున్న ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం.
ప్రభుత్వం ఏర్పడిన కొన్ని గంటల్లోనే ఆడబిడ్డలకి రాష్ట్రమంతా ఎక్కడ ప్రయాణం చేసినా ఒక్క రూపాయి ఛార్జీ లేకుండా ప్రయాణం చేయొచ్చు చెప్పామనే మాటతో భాగంగా ఎమ్మటే కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఈ సంవత్సరంలో ఒక కోటి ఇరవై ఐదు లక్షల మంది ఆడబిడ్డలు ఒక్క రూపాయి ఛార్జీ ఇవ్వకుండా ప్రయాణం చేస్తే దాని ఖరీదు ఎంత అంటే సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలు. అంతేకాదు, పేదోడు కరెంటు బిల్లు కట్టలేక ఇబ్బంది పడుతుంటే రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఆడబిడ్డలకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ మద్దు ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఏదైతే ఈనాడు ప్రతిపక్షం వాళ్ళు స్కూళ్ళల్లో పిల్లలకి ఫుడ్ సరిగ్గా లేదు, ఫుడ్ పాయిజన్ అవుతుంది, కొంతమంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారని రోడ్లెక్కి ప్రచారం చేస్తున్నారు. వారు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏ పిల్లల కోసమైతే మేము పోరాటం చేస్తున్నామని చెప్తున్నారు, పది సంవత్సరాలు వారు ఎలగబెట్టినాడు ఒక్కళ్ళకు కూడా అదనంగా ఒక్క రూపాయి మెస్ ఛార్జీలు పెంచలా, కాస్మెటిక్ ఛార్జీలు పెంచలా.
కోసం పది సంవత్సరాలు కేవలం ప్రకటనలతోని కాలం గడిపేసి చేప పిల్లలు, గొర్రె పిల్లలు, పంది పిల్లలు అని చెప్పేసి ఇవ్వకుండానే ఇచ్చినట్టుగా పాలాభిషేకాలు చేయించుకొని మరి పది సంవత్సరాల్లో దాదాపు ఎనిమిది లక్షల కోట్ల ప్రజా సొమ్మును కాజేసి మరి లక్ష కోట్ల మరి పెండింగ్ బిల్లులు, కాంట్రాక్ట్ల బిల్లులందరినీ పెండింగ్ పెట్టి మరి వారి పాలనలో సొంత పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు ఆత్మహత్యలు చేసే విధంగా, ఆత్మహత్యలకు మరి పాల్పడే విధంగా మరి గత అధ్వానమైన పాలనను మరి ఇంటికి పంపించి సాగనంపి మరి ప్రజాపాలన, ఈ రాష్ట్రంలో ప్రజాపాలన, అదేవిధంగా ఒక స్వేచ్ఛాపూరితమైన పాలన ప్రమాణ స్వీకారం జరిగింది ఈరోజు ఎనిమిదో తారీఖు. మరి కేవలం సంవత్సర కాలంలోనే ఎన్నో విజయో విజయాలు, అదేవిధంగా ఎన్నో సాహసోపేత నిర్ణయాలు, మరి ఇచ్చిన మాట కట్టుబడి మడమ తిప్పకుండా మరో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వాన్ని తలపించేలాగా కాంగ్రెస్ బ్రాండ్ ని కాపాడుకుంటూ మరి మరి కేబినెట్ మంత్రులందరి సహకారంతో మరి ముందుకు సాగుతున్న మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి సారథ్యాన్ని మరి ఒక్కసారి మనం తలుచుకోవాలి. అన్నలారా, ఈ రోజు వివిధ శాఖల్లో అన్ని శాఖల్లో కలిపి యాభై మూడు వేల ఉద్యోగాలు అదేవిధంగా ఆశ్రమ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం పెట్టడం కోసం నలభై శాతం మరి మెస్ ఛార్జీలు పెంచడం, అదేవిధంగా మా మహిళలకు డ్వాక్రా గ్రూప్ రుణాలకు రుణ వడ్డీ లేకుండా రుణాలు ఇవ్వడం, మహిళా క్యాంటీన్లు, అదేవిధంగా సోలార్ పవర్ ప్రాజెక్టులు మహిళలతో పెట్టించే కార్యక్రమం కావచ్చు, రైతన్నలకు గిట్టుబాటు ధరతో పాటు బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తూనే మరి కేవలం ఒకే నెలలో పద్దెనిమిది వేల కోట్లు, తదనంతరం మూడు వేల కోట్లు, దాదాపు ఇరవై ఐదు లక్షల మరి రైతు రుణాలు తీసుకున్న మా రైతు సోదరులకు మరి అకౌంట్లలో దాదాపు ఇరవై ఒక్క వేల కోట్లు, మరి అదేవిధంగా రైతు బీమా, పంట బీమా, ఉచిత కరెంటు ఇస్తూనే మరి ప్రజల మీద ఎలాంటి భారం పడనీయకుండా, ఈ సంవత్సర కాలంలో ప్రజల మీద ఎలాంటి రుసుము లేకుండా రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీలు కావచ్చు, బస్ ఛార్జీలు కావచ్చు, కరెంట్ ఛార్జీలు కావచ్చు, నిత్యావసరాల ధరలు కావచ్చు, ఏ ఒక్కటి ఏ ఒక్కటి ప్రజల మీద వేయకుండానే ఉన్న ఆర్థిక వ్యవస్థ, అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూనే మరి ఉన్న దాంట్లో మరి ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీల్ని ప్రజలకు చేరవేస్తూ సంక్షేమ పథకాలు, గతంలో ఉన్న మంచి పథకాలు, గతంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న కళ్యాణ లక్ష్మి కావచ్చు, అదేవిధంగా పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కావచ్చు, ఇవన్నీ ఇస్తూనే మరి అభివృద్ధిని కూడా ఎక్కడ కుంటుపడకుండా, ఎక్కడ ఆపకుండా ఈ ప్రతి నియోజకవర్గానికి రెండు వందల కోట్ల పనులు ఇప్పటికే జరుగుతా ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు అదనంగా మనకు రెండు వేల కో రెండు వందల కోట్ల మరి బడ్జెట్ తోని మనకు ఇంటగ్రేటెడ్ స్కూల్ డోర్నకల్ కి ప్రసాదించినందుకు ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన రెవెన్యూ శాఖ మంత్రి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అన్నలారా, మరి గత ముప్పై సంవత్సరాల్లో మరి కేవలం రోడ్లు, ట్యాంకులు తప్ప ఇక్కడ విద్యా వ్యవస్థ నిర్వీర్యం నిర్వీర్యం చేసిన సంగతి చూసినాం. ఇక్కడ యువత గంజాయికి, నల్ల బెల్ల వ్యాపారాలకు, అదేవిధంగా వివిధ
ఇంటిగ్రేషన్ స్కూల్ పడడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పేద విద్యార్థులకు కానీ, పేద పిల్లలకు కానీ, దిగువ మధ్యతరగతి కుటుంబీకులకు కానీ వాళ్ళకి ఇక్కడ స్కూల్ పడడం, అట్లనే ఇక్కడ హాస్టల్ కూడా ఏర్పాటు చేయడం అనేది మా పిల్లల్లో వారి అజ్ఞానాన్ని తొలగించడానికి కానీ, లేకపోతే డబ్బులు కట్టే స్తోమత లేని వాళ్ళకి కానీ చదువుకొని మంచిగా వృద్ధిలోకి రావడానికి ఒక సువర్ణ అవకాశంగా దీన్ని మేము భావిస్తున్నాం. సో ఎక్కడో దూరంగా వెళ్ళి మా పిల్లలంతా ఎక్కడో హైదరాబాద్లో కానీ, లేకపోతే ఎక్కడో వరంగల్, హన్మకొండ ఇట్లా పోయే పరిస్థితి లేకుండా మాకు దగ్గరలో, మాకు గట్టిగా మాట్లాడితే మా ఊరు చివరిలోనే పెట్టడం అనేది ఇక్కడ మేము లోకల్ వ్యక్తులుగా దీన్ని వంద శాతం పార్టీలకు అతీతంగా దీన్ని మేము స్వాగతిస్తున్నాం. సో ఈ స్కూల్ ఇక్కడికి రావడానికి ముఖ్య కారకులైనటువంటి మన డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ గారికి మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన పొంగులేటి శ్రీనివాసన్న గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా ఇలాంటి మంచి పనులు చేస్తే ప్రభుత్వాన్ని, ఏ ప్రభుత్వం అయినా సరే, అది కాంగ్రెస్ కావచ్చు, రేపు పొద్దుగాల మారొచ్చు మారకపోవచ్చు, ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పిల్లలకి, పేదింటి పిల్లలకి, లేకపోతే విద్యార్థులకి, సామాన్యులకి వాళ్ళ బతుకు తెరువు లేకపోతే వాళ్ళని ఆ, అభివృద్ధిలోకి తీసుకురావడానికి చేసే ఏ కార్యక్రమాలకైనా కూడా మేము మనస్ఫూర్తిగా పార్టీలకు అతీతంగా అందరూ స్వాగతిస్తారు. సో ఇలాంటి పనులు చేసిన వారికి భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ ఈ ఈ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి కూడా మాలాంటి సామాన్యులు నిరంతరం కృషి చేస్తారని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఇంకా ఏమైనా ఆ అభివృద్ధి పనులున్నా కూడా మాకు ఇట్లనే అందించి తోడ్పాటుకు మేము సేవ చేస్తే మాత్రం ఖచ్చితంగా.